అనురాగ్ విశ్వవిద్యాలయ, అరిజోనా స్టేట్ విశ్వవిద్యాలయం మధ్య కీలక భాగస్వామ్య ఒప్పందం కుదిరింది. భారతీయ విద్యార్థులకు ప్రపంచ స్థాయి విద్యను సులభతరం చేయడం ఈ ఒప్పందం ముఖ్య ఉద్దేశం. తద్వారా విద్యార్థులు కంప్యూటర్ సైన్స్, ఇంజనీరింగ్, వ్యాపారం, మేనేజ్మెంట్ వంటి రంగాల్లో బ్యాచిలర్, మాస్టర్ డిగ్రీలను సాధించే అవకాశం పొందుతారు. భారత్లోని అనురాగ్ విశ్వవిద్యాలయ ఇంటర్నేషనల్ కాలేజీలో విద్యార్థులు తమ చదువును ప్రారంభించి తర్వాత అమెరికాలో ఏఎస్యులో తమ డిగ్రీని పూర్తి చేయవచ్చు. అలా నలభై శాతం వరకు ఖర్చును ఆదా చేస్తూ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన డిగ్రీని సులభంగా పొందవచ్చు. ఈ భాగస్వామ్యం అంతర్జాతీయ విద్యకు అవకాశాలను పెంచుతుంది, దేశాల మధ్య సహకారాన్ని బలోపేతం చేస్తుంది.
అందరికీ నమస్కారం.
Yes sir, please start చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు అనురాగ్ యూనివర్సిటీ, అరిజోనా స్టేట్ యూనివర్సిటీ అమెరికా వాళ్ళ రెండు యూనివర్సిటీస్ మధ్యలో ఒక కొలాబరేషన్, ఒక ఎంఓయు జరిగింది. ఇంతకు ముందే ఢిల్లీలో ఇనాగ్రేషన్ అయిపోయింది. కానీ వాళ్ళ స్టూడెంట్స్, పేరెంట్స్ వాళ్ళందరితో డైరెక్ట్గా అరిజోనా స్టేట్ యూనివర్సిటీ యొక్క ఆఫీసర్స్, వాళ్ళ యొక్క అడ్మినిస్ట్రేటివ్ హెడ్స్ రావడం వల్ల వాళ్ళందరితో కలిసి ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్కి అమెరికన్ కాన్సులేట్ యొక్క ఆఫీసర్సు, అమెరికన్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ యొక్క పీపుల్, సింటానా ఎడ్యుకేషన్ వాళ్ళ యొక్క పీపుల్ అందరూ కూడా ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరినీ విద్యార్థుల ముందు, వారి యొక్క తల్లిదండ్రుల ముందు నిలబెట్టి వారి యొక్క అనేక ప్రశ్నలకు సమాధానాలు ఇక్కడ ఇప్పించడం జరిగింది. ఒక చరిత్రాత్మకమైన ఒప్పందం అనురాగ్ యూనివర్సిటీ మరియు అరిజోనా స్టేట్ యూనివర్సిటీ మధ్యలో జరిగింది. అమెరికాలో అత్యంత పెద్ద యూనివర్సిటీ అరిజోనా స్టేట్ యూనివర్సిటీ. రెండు లక్షల మంది విద్యార్థులు ఇప్పుడు అక్కడ చదువుతున్నారు. అందులో ఒక లక్ష మంది డైరెక్ట్గా క్యాంపస్లోనే ఉంటారు. ఏడు వేల మంది భారతీయ విద్యార్థులు ఉంటే నాలుగు వేల మంది ఏడు వేల మంది తెలుగు విద్యార్థులే ఉంటారు. పదిహేడు వేల మంది విద్యార్థులు ఇతర దేశస్తులు ఉంటే. కాబట్టి ఒక అద్భుతమైన మంచి యూనివర్సిటీతో అనురాగ్ యూనివర్సిటీ ఒప్పందం జరగడం వల్ల బీటెక్ కోర్సు రెండు సంవత్సరములు ఇక్కడ చదివి రెండు సంవత్సరాలు అక్కడ చదువుకోవచ్చు. ఎంటెక్ కోర్సు వన్ ఇయర్ ఇక్కడ చదివి వన్ ఇయర్ అక్కడ చదువుకోవచ్చు. ఫ్యాకల్టీ ఎక్స్చేంజ్ కూడా ఉంటుంది. అరిజోనా స్టేట్ యూనివర్సిటీ ప్రపంచంలోనే అత్యంత పెద్ద యూనివర్సిటీ కాబట్టి ఎనిమిది వందల ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ ఎనిమిది వందల ప్రోగ్రామ్స్లో ఏది చదువుకుందాం అనుకుంటే కూడా ఈ యూనివర్సిటీలో జాయిన్ అయిన తర్వాత అక్కడికి పంపించే.